హాయ్ అండి, welcome to Kumari kitchen. ఈరోజు షాప్ నుంచి ఇప్పుడు వచ్చాను ఫ్రెండ్స్. నైట్ కూర ఏం చేయబోతున్నా చూస్తారండి. అయితే ప్రస్తుతం సొరకాయ కూర అండి. మీ భాషలో అనపకాయ అంటారు, మేమైతే సొరకాయ అంటాము. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఎండు కొబ్బరి, శనగకాయ పప్పులు, జీలకర్ర, తెల్ల నువ్వులు, ఇవి వచ్చేసి ఎల్లుల్లిపాయ అండి. ఫస్ట్ శనగపప్పులు మంచిగా వేయించుకోవాలి, స్మెల్ బాగా వస్తుంది. శనగపప్పులు నేను వేసే కూరకు ఇదిగో ఇన్ని ముక్కలు తీసుకున్నాను. ఈ ముక్కలకు 2 టేబుల్ స్పూన్లు అనుకోండి శనగపప్పులు, చిక్కగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అనపకాయ కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి దాన్ని పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఇలాంటి క్వాలిటీ అన్ని వాడాలి. రండి ఎలా చేస్తాను చూపిస్తాను. వేగాయండి. వేగాక జీలకర్ర, తెల్ల నువ్వులు కూడా వేస్తున్నాను. శనగపప్పులు వేగాక యాడ్ చేసుకోవాలి, లేకపోతే అయినా మాడిపోతాయి. సిమ్లో పెట్టేసుకొని చిటపట్లాడేదాకా బాగా వేపుకోవాలి. వేగాయని తెలియడానికి ఇదిగో ఇలా చిటపట్లాడుతుంటాయి, అప్పుడు మనకు వేగాయని అర్థమైపోయి దింపేసుకోవాలండి. ఆయిల్ పెట్టేసానండి. అదే పాత్ర తీసుకొని ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయ్యాక టమాటో ముక్కలు వేసేస్తున్నాను. టమాటా మంచిగా మగ్గేలోపు ఇవన్నీ మెత్తగా దంచేస్తానండి. రోట్లో దంచుకున్నామంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ రోట్లో దంచుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. అదే మిక్సీ వేస్తామంటే మెత్తగా అయిపోతుంది, టేస్ట్ అంతగా కనిపించదు. అందుకని నేను రోట్లో దంచుతున్నాను. మీకు రోలు లేకపోతే మిక్సీ పట్టేసుకోండి. ఇదిగో ఇలా దంచుకోవాలండి. మరి మెత్తగా కాకుండా మరి బరక కాకుండా దంచి పెట్టుకోవాలి మసాలా అంతా. ఈ మసాలా పట్టడం వల్ల ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. టమాటాకాయ కూడా మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటాకాయ మగ్గిపోయింది కదా, తగినంత సాల్ట్ కూరకు తగినంత వేసుకోండి. తర్వాత వచ్చేసి పసుపు యాడ్ చేయాలి. ఇప్పుడైతే పసుపు వేసుకున్నాం. చూడండి, టమాటాకాయ బాగా మంచిగా మగ్గింది. ఈ నూనెలోనే కొంచెం కూర చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఈ మసాలాలన్నీ వేగాలి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి టమాటా మంచిగా మగ్గిపోయిందండి. తగినంత కారం యాడ్ చేద్దాం. కొంచెం కారం ఉప్పు గట్టిగా వేసుకోండి, సొరకాయ ఎందుకంటే కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇదైతే ధనియాల పొడి, 2 స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసానండి. మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు సొరకాయ దీంట్లో యాడ్ చేయాలి. చూడండి, మసాలా అంతా బాగా గమనించండి, మంచిగా వేగి మసాలా అంతా దగ్గర పడింది. ఇప్పుడు సొరకాయ యాడ్ చేయాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. హాట్ దీంట్లో ఉండే వాటర్ అంతా కూరలోకి రావాలి. ఆ తర్వాత తగిన వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒకసారి మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టేసుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా. ఇదిగో వాటర్ కొంచెం కొంచెంగా రిలీజ్ అవుతుంది. ఇంకొంచెంసేపు ఇలా కలబెట్టేసి ఇంకొకసారి మూత పెట్టేద్దాం. వాటర్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేసేస్తుంది.
మంచిగా మగ్గిందండి. మసాలా అంతా చూసారా, ముక్క బాగా పట్టింది. ఇప్పుడు ఈ కూరకు ఎంత వాటర్ అవసరం ఉంటుందో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేస్తున్నాను. కూర అనేది బాగా మంచిగా ఉడకాలి, అప్పుడే రుచి ఉంటుంది. అందుకే ఈ మాత్రం వాటర్ పడుతుంది కూరకు. ఇంతే వేసేసి ఇంకా ఫైనల్గా ఉప్పు కారం తక్కువ ఎక్కువ అనేది చూసి దింపే ముందుగా చూసుకొని వేసుకోవాలండి. ప్రస్తుతం అయితే మూత పెట్టేద్దాం, మంచిగా ఉడకాలి. కూర ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుందండి. ఎప్పుడెప్పుడు అవుతుందో తినేద్దామని రెడీగా ఉన్నారు మా ఇంట్లో. రెడీ చూస్తాను. ఆయిల్ అంతా ఇలా తేలిందంటే మంచిగా ఉడికిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ కట్టేసుకోవటమే. చూడండి చిక్కగా చాలా బాగుంది. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే. చాలా రుచిగా ఉంటుందండి. పర్ఫెక్ట్గా కుదిరితే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఎలా వచ్చిందో టేస్ట్ చూసి చెప్తాను. వేడి వేడిగా ఉంది. సూపర్గా వచ్చిందండి, చాలా టేస్ట్గా ఉంది. తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టామంటే రుచిగా తింటారు. చాలా రుచిగా ఉందండి. కాలిపోతుంది. టేస్ట్గా ఉందండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు హై క్లాస్ ఫుడ్ మనం ట్రై చేయము, ప్రతిరోజు తినే వంటలు కూడా అప్పుడప్పుడు ఇలా చేస్తామంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వంటలు మీ ముందు తీసుకురావడానికి I'm ready. ఓకేనా, బాయ్.